మోంతా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప కోరారు. సోమవారం భీమేశ్వర ఆలయం వద్ద ఆయన మాట్లాడుతూ తుఫాన్ పరిస్థితులను పర్యవేక్షించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని అన్నారు. ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నామని ఆయన వెల్లడించారు.
ముందా తుఫాను మరి పెద్ద ఎత్తున నాలుగైదు రాష్ట్రాల్లో తుఫాను బీభత్సం కనపడుతుంది. వాతావరణ శాఖ హెచ్చరికలు ఇవాళ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు కూడా ఎక్కువ ఉంటుంది. అరవై నుంచి తొంభై వరకు గాలిలో స్పీడ్ తోటి గాలి వేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద డిపార్ట్మెంటు విపత్తుల శాఖ ఎప్పటికప్పుడు సమీక్షిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ఆదేశాలు ఇచ్చి దీన్ని చాలా బీభత్సంగా వస్తున్నారు, మీరు అందరినీ అలర్ట్ అవ్వండి అని చెప్పి అందరికీ ఆదేశాలు ఇచ్చారు. అన్ని జిల్లాలకు కూడా ఇన్ఛార్జ్ మంత్రులు పంపించడమే కాకుండా ఎమ్మెల్యేలు అందరినీ కూడా మరి ఫోరో ఎవరి నియోజకవర్గం ఫోరో అవ్వమని చెప్పడం జరిగింది. వేళ కాకినాడలో నారాయణ గారు వచ్చి వేళ మన జిల్లాకి సంబంధించి వేళ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. మేము అందరూ కూడా అక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి ఎక్కడ ప్రాబ్లం ఉందో రేపు ఎల్లుండి కూడా చాలా ఎక్కువ కనపడుతుంది వాతావరణం. లేదా రేపటికి మనం ఎదుర్కొనే విధంగా తుఫాన్ని ఎదుర్కొనే విధంగా సహాయ సహాయ శాఖలు కొన్ని ప్రాంతాలు మునిగిపోయి ఇప్పటికీ మునిగిపోయి అలాగే మత్స్యకారులందరినీ కూడా ఇప్పటికే బయటికి రమ్మని చెప్పడం జరుగుతుంది. రేపైతే పెద్ద ఎత్తున మత్స్యకారులందరూ కూడా తరలించి తీర ప్రాంతంలో ఉన్న గ్రామాలు ముంపు గ్రామాలు ఉంటాయి, ఇవన్నీ బయటికి తీసుకొచ్చే కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతుంది. మొత్తం మీద ఇవాళ అందరూ కూడా ప్రజలందరూ కూడా నేను కోరేది అంటే ప్రజలందరూ కూడా ప్రభుత్వం సహకారం చేసినా మనం కూడా స్వచ్ఛందంగా మరి కలిసి రావాలి ప్రభుత్వానికి. ప్రభుత్వం ఏదైతే ఆదేశారో ఆదేశాల ప్రకారం మీరందరూ కూడా బయటికి రావాలి, జాగ్రత్తగా ఉండాలి, ఇంట్లో ఉండాలి అని చెప్పి తెలియజేస్తాను.